ఈ 5 సంవత్సరాల పరిపాలనతో ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు?
సుమారు 14,000 మందికి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేయటం జరిగింది.
గృహప్రవేశాలు పూర్తయినాయా?
లేకపోతే చిన్న చిన్న సమస్యలు ఉన్నవాడు కొంచెం స్లోగా కట్టుకుంటున్నారు.
సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదని ప్రతిపక్షం విమర్శిస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 దాకా అప్పులు చేశారు. ఆయన కూడా పెద్ద ఎత్తున. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందండి?
నాడు నేడు ద్వారా మా నియోజకవర్గం మొత్తం సుమారు ఎన్ని మోడల్స్ అయిపోయినాయి?
అన్నీ అయినాయండి. ఇప్పుడు మేము గ్రామాల్లోకి వెళ్తా ఉంటే ఒకవేళ తండ్రి టీడీపీలో ఉన్న, తల్లి జనసేనలో ఉన్న పిల్లలు మాకు కూడా తిరిగేస్తున్నారు. మా జగన్మామయ్య పార్టీ అని. పిల్లలు ఏ పార్టీకి జై కొడతారో ఆ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది.
మీ వరకు సంక్షేమ పథకాల్లో మీకు బాగా నచ్చిన పథకం ఏంటి?
మెయిన్గా
ఈ అత్యంత నియోజకవర్గ ప్రజలకి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి మీరేమైనా ఆలోచన చేశారా?
ఒక ఇంట్లో 5 పిల్లలు ఉంటున్నారు చదువుకుని. 5 పిల్లలకి ప్రభుత్వ ఉద్యోగం సాధ్యమే.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ దీన్ని ఎట్లా చూస్తారు?
మేము వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి చేస్తామని ఎక్కడన్నా మాట్లాడారు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాను, 40 ఏళ్ళు ఇండస్ట్రీ అన్న అయినా నువ్వు వస్తే ఏం చేస్తావు చెప్పాలి కదా.
మళ్ళీ అధికారంలోకి వస్తారా? పోలవరం నిర్మాణం, మద్యపాన నిషేధం,
అది కొంచెం టైం బీయింగ్ ప్రాసెస్. అది
ప్రత్యేక హోదా మీద
ప్రత్యేక హోదా ఈ రోజుకి మేము ఫైట్ చేస్తున్నాం.
ఈ 24 ఎన్నికల్లో మళ్ళీ మీకు అవకాశం ఇస్తే ఆచంట నియోజకవర్గానికి మీరు ఇచ్చే హామీలేంటి? ఆచంటని మొత్తం మీ ఓన్ చేసేసుకున్నారా? మీ మనసేమో ఉండిలో ఉండేదని చెప్పి గతంలో ప్రచారం జరిగింది.
లేదు, ఇవన్నీ పుకార్లు.
ఆచంటని.
నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తాను. పాపం అపోజిషన్ పార్టీ వాళ్ళు ఊహించుకునేవారు, నేను బయటికి పోతే వాళ్ళు గొడవలు పోతుంది కదా.
ఆచంట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ MLA అభ్యర్థి చెరుకువాడ శ్రీరంగనాథరాజుతో స్పెషల్ ఇంటర్వ్యూ రేపు ఉదయం 9 గంటలకు.